నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. శ్రీకాంత్ గురూజీ భక్తి. 2025 కుంభరాశి అక్వేరియస్ వార్షిక రాశి ఫలితాలు. 2025 సంవత్సరం కుంభరాశి వారికి ప్రగతి, సవాళ్లు రెండింటినీ అందిస్తుంది. గురు, శని గ్రహాల ప్రభావంతో కెరీర్, ఆర్థిక రంగాల్లో పురోగతి కనిపిస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా స్థిరపడటానికి ఇది మంచి కాలం. కొన్ని చిన్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటే విజయాలు మీ సొంతం అవుతాయి. 1. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. వృత్తి జీవితంలో మితమైన పురోగతి ఉంటుంది. కొత్త బాధ్యతలు పొందే అవకాశాలు ఉంటాయి. మధ్యకాలం మే, ఆగస్టు. కాస్త ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు నూతన ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ వంటి శుభకార్యాలు జరగవచ్చు. వ్యాపారులకు లాభదాయక సమయం. సూచన: ప్రణాళికాబద్ధంగా పనిచేయడం వలన మీ లక్ష్యాలకు చేరుకోవచ్చు. 2. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఖర్చులను నియంత్రించడం అవసరం. మధ్యకాలం పెట్టుబడులకు అనుకూల సమయం. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. చివరి భాగం ఆర్థికంగా బలపడతారు. గతంలో చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందగలరు. సూచన: పొదుపు ప్రణాళికను పాటించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. 3. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు ప్రేమ బంధం బలపడుతుంది. కొత్త నిర్ణయాలకు ఇది మంచి సమయం. కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. పెద్దల మద్దతు పొందగలరు. సూచన: కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఆనందాన్ని పెంచుతుంది. 4. ఆరోగ్యం. ప్రారంభం ఆరోగ్యం సర్వసాధారణంగా ఉంటుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మధ్యకాలం ఒత్తిడి, అలసట వల్ల ఆరోగ్యం ప్రభావితమవుతుంది. సరైన ఆహారం, నిద్ర అవసరం. చివరి భాగం ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం, యోగ వల్ల శక్తి పెరుగుతుంది. సూచన: ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించండి. 5. విద్య. విద్యార్థులకు ఇది శ్రమతో కూడిన కాలం. పోటీ పరీక్షలలో విజయం సాధించాలంటే కృషి అవసరం. ఉన్నత విద్యకు అవకాశాలు కనిపిస్తాయి. సూచన: కృషి, పట్టుదలతో చదివితే మంచి ఫలితాలు పొందవచ్చు. 6. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు. ప్రయాణాలు వృత్తి పురోగతికి దోహదపడతాయి. వ్యక్తిగత ప్రయాణాలు. కుటుంబంతో ఆనందకరమైన ప్రయాణాలు చేయగలరు. సూచన: ప్రయాణాల సమయంలో డాక్యుమెంట్లు మరియు ఇతర అవసరాలపై శ్రద్ధ వహించండి. 7. పరిహారాలు. శనివారం శనిదేవుని పూజ చేయడం, అనాథాశ్రమాలకు లేదా వృద్ధాశ్రమాలకు సహాయం చేయడం. ఓం నమః శివాయ మంత్రాన్ని రోజూ జపించండి. మొత్తం ఫలితాలు. 2025 కుంభరాశి వారికి సానుకూలమైన కాలం. కెరీర్, ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం, కుటుంబంతో సమయాన్ని గడపడం ముఖ్యమైంది. ప్రణాళికతో ముందుకు సాగితే మీ లక్ష్యాలను సాధించగలరు. ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివావా యదివా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ సంవత్సరంలో దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు, స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్పదోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి.